ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. హెచ్ఐవి బాధితులకు సేవలందించడంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ప్రజల ఆరోగ్య భద్రతకు కూటమి ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యతనిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసుల ఎదుట ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయినట్లు ఎస్పీ అమిత్ బర్దార్ చెప్పారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. అమెరికాలోని డల్లాస్లో ఈరోజు నిర్వహించిన ప్రవాసాంధ్రుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. అభివృద్ధిలో వేగానికి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్గా మారిందని, అభివృద్ధి పథంలో వేగంగా పయనిస్తోందన్నారు. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ తమ నినాదమని మంత్రి నారా లోకేష్ ఈ సందర్భంగా పేర్కొంటూ,
మన నినాదం ఒకటే, ఒక రాష్ట్రం ఒక రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ. అందుకే అనంతపూర్ ఒక ఆటోమేటిక్ హబ్ గా తయారు చేశాం. కర్నూలులో పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ ప్రోత్సహిస్తున్నాం. చిత్తూరు, కడప జిల్లా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం. నెల్లూరు జిల్లా సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కూడా మన ప్రభుత్వం తీసుకొచ్చింది. ప్రకాశం జిల్లాని కంప్రెస్ బయోగ్యాస్ హబ్ గా, ఇంకా కృష్ణా గుంటూరు వచ్చి గల రాజధాని వాళ్ళ సొంతమైంది. ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వాని పెద్ద ఎత్తున మేము ప్రోత్సహిస్తున్నాం. ఉత్తరాంధ్రకు వచ్చి గల I T, pharma, medical devices manufacturing కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది.
హెచ్ఐవి బాధితులకు సేవలందించడంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో హెచ్ఐవి బాధితులకు నిత్యావసర వస్తువులను ఆయన ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నలభై రెండు వేల మంది హెచ్ఐవి రోగులకు ప్రభుత్వం పింఛనిస్తోందన్నారు. రెండు వేల ముప్పై నాటికి ఆంధ్రప్రదేశ్ను ఎయిడ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నూట ఐదు రకాల వైద్య సేవలను అందిస్తోందని రామానాయుడు తెలియజేస్తూ,
అంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో హెచ్ఐవి బాధితులకు సేవలు అందించేటువంటి అత్యున్నతమైనటువంటి రాష్ట్రం ఈ ప్రభుత్వం ఉంది. రేపు భవిష్యత్తులో కూడా హెచ్ఐవి సోకినా కూడా మన బిడ్డలకి హెచ్ఐవి లేకుండా డెలివరీ చేసేటువంటి సౌకర్యం ఈరోజు రావడం జరిగింది. ఆధునికమైన సాంకేతిక జ్ఞానం కూడా పెరుగుతూ ఉంది కాబట్టి భవిష్యత్తులో కూడా వందకి వంద శాతం కూడా దీన్ని జయించేటువంటి శక్తి ఈ యొక్క మానవాళికి వస్తుంది.
ప్రజల ఆరోగ్య భద్రతకు కూటమి ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యతనిస్తోందని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా గంట్యాడలో రెండు లక్షల యాభై వేల రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు మంత్రి ఈరోజు అందించారు. పేదల ఆరోగ్య సంరక్షణకు ముఖ్యమంత్రి సహాయనిధి ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చెప్పారు. ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళ్తోందన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసుల ఎదుట ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయినట్లు ఆ జిల్లా ఎస్పీ అమిత్ భర్తార్ తెలిపారు. ఎస్పీ కార్యాలయంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ C P I Maoist party special zonal committee సభ్యుడు దిరితో విజల్ అలియాస్ జైలాల్, అతని భార్య divisional committee member Madivi Gangi alias Vimala లొంగిపోయారని చెప్పారు. గత నాలుగు దశాబ్దాల పాటు వీరు వివిధ హోదాల్లో పనిచేశారన్నారు. మావోయిస్ట్ పార్టీకి ప్రజల్లో ఆదరణ తగ్గడంతో వారు లొంగిపోయారని ఎస్పీ వెల్లడించారు. గంజాయి డ్రగ్స్పై ఉక్కుపాదం మోపేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళుతోందని elite anti narcotics group for law enforcement eagle chief Ravikrishna తెలిపారు. గుంటూరు జిల్లా నరసరావుపేట అడవి తక్కెళ్లపాడు టిడ్కో గృహ సముదాయం వద్ద ఈరోజు నిర్వహించిన డ్రగ్స్ వద్దు బ్రో సైకిల్ తొక్కు బ్రో కార్యక్రమంలో కలెక్టర్ తమీం అన్సారియా, ఎస్పీ వకుల్ జిందాల్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవికృష్ణ మాట్లాడుతూ గంజాయి డ్రగ్స్ మత్తులో పడి యువత తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దన్నారు. మత్తు పదార్థాలతో కలిగే నష్టం గురించి యువత, వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నామని వెల్లడించారు. గంజాయి వినియోగించినా, విక్రయించినా ఆ సమాచారాన్ని ఒకటి తొమ్మిది సున్నా రెండుకు ఫోన్ చేసి తెలపాలని ఆయన సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పూర్వ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి బాటలు వేశారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ వ్యాఖ్యానించారు. విజయవాడలో వాజ్పేయి శతజయంతి కార్యక్రమాల నిర్వహణపై ఆయన ఈరోజు సమీక్ష చేసిన అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ వాజ్పేయి శతజయంతి సందర్భంగా ఆయన విగ్రహాలను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తామని, శతజయంతి కార్యక్రమాలను ఈ నెల పదకొండు నుండి ఇరవై ఐదు వరకు నిర్వహిస్తామని చెప్పారు. అందులో భాగంగా మొదటి రోజు వేడుకలకు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్లను ఆహ్వానించామని వెల్లడించారు. అభివృద్ధి పరంగా రాష్ట్రాన్ని దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తున్నాయని వివరించారు. ఫార్మా, IT రంగాలకు హబ్గా ఆంధ్రప్రదేశ్ మారబోతోందని, రాయలసీమను ఒక పవర్ హౌస్గా అభివృద్ధి చేయనున్నట్లు ఆయన తెలిపారు. రాష్ట్రంలో అన్ని క్రీడలను ప్రోత్సహించేందుకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శాప్కు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏసీఏ సహకారం అందిస్తోందని ఏసీఏ అధ్యక్షుడు కేశినేని శివనాథ్ స్పష్టం చేశారు. విజయవాడలో యోనెక్స్ సన్ రైజ్ ఎనభై ఏడవ senior national badminton championship logo పోస్టర్ను శాప్ చైర్మన్ రవినాయుడు, అంతర్జాతీయ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు కిదాంబి శ్రీకాంత్లతో కలిసి కేశినేని శివనాథ్ ఈరోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ మాట్లాడుతూ యువతలో స్ఫూర్తిని నింపేందుకు ఇలాంటి క్రీడా పోటీలు నిర్వహించాలన్నారు. రాష్ట్రంలో క్రీడా పోటీల నిర్వహణకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని చెప్పారు. ఏసీఏ తరపున మంగళగిరి క్రికెట్ స్టేడియంతో పాటు మరికొన్ని స్టేడియాల్లో అన్ని క్రీడలను ప్రోత్సహించే విధంగా కార్యవర్గాలను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. విజయవాడలో ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు యోనెక్స్ సన్ రైజ్ ఎనభై ఏడవ సీనియర్ నేషనల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ జరుగుతుందని శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. విశాఖపట్నంలోని సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారిని ఈరోజు భారత క్రికెటర్లు Virat Kohli, Washington Sundar, fielding coach Dilip తదితరులు దర్శించుకున్నారు. దేవస్థానం ఉప కార్యనిర్వహణాధికారిని సింగం రాధ, ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి కె తిరుమలేశ్వరరావు వారికి స్వాగతం పలికారు. క్రికెటర్లు కప్పస్తంభాన్ని ఆలింగనం చేసుకుని బేడా మండపం చుట్టూ ప్రదక్షిణ చేశారు. దర్శన అనంతరం అర్చకులు వారికి వేదాశీర్వచనం చేశారు. స్వామివారి చిత్రపటం, తీర్థప్రసాదాలను అధికారులు వారికి అందజేశారు. రాష్ట్రం అన్ని రంగాల్లో ప్రథమ స్థానంలో ఉండాలనే కృతనిశ్చయంతో కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. విజయనగరంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ శాంతి భద్రతలను కాపాడటంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని తెలిపారు. లక్షల కోట్ల రూపాయలు విలువైన పెట్టుబడులు ఆకర్షించి పరిశ్రమల స్థాపనకు ప్రపంచస్థాయి పారిశ్రామికవేత్తలతో ప్రభుత్వం విజయవంతంగా ఒప్పందాలు కుదుర్చుకొని ఉద్యోగ కల్పనకు కృషి చేస్తోందని పేర్కొన్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ వెల్లడిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రతిరోజు ప్రజల నుంచి వినతుల స్వీకరణకు ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశామని కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో వినతులను రేపు స్వీకరించడం జరుగుతుందన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. హెచ్ఐవి బాధితులకు సేవలందించడంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ప్రజల ఆరోగ్య భద్రతకు కూటమి ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యతనిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసుల ఎదుట ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయినట్లు ఎస్పీ అమిత్ బర్దార్ చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.